తలకాయ బోటి బ్రెయిన్ తింటే అయ్యో మా మమ్మీ.
ఆగురా. హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే మస్తు ఉన్నాం. ఈరోజు నైట్ బ్లాగ్ తీస్తున్నాము. ఈరోజు మళ్ళీ ఇంకోటి, అందరికి హ్యాపీ సండే.
ఇగో నేను చెప్తా,
ఈరోజు సండే రోజు నైట్ తీస్తున్నాం, మార్నింగ్ అయితే తీస్తలేను.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
మా shraddha మాట్లాడి చెప్తా ఒక నిమిషము. అయితే ఈరోజు పొద్దున దావత్ పోయినాం, అందుకే ఈరోజు వంట కూడా ఏం చేసుకోలేదు. పొద్దున నిన్న చారు ఉండే, టమాటా చారు చేసిన శనివారం రోజు. అంటే ఈరోజుకు అదే ఉంటే అదే ఉందని పొద్దున అదే వేసుకుని తింటాం కదరా.
ఇప్పుడు
అబ్బా, మా నాన్నగారు మాట్లాడిస్తాడు.
ఇప్పుడు తలకాయ తెచ్చిండు,
అయితే ఈరోజు నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు పొద్దున.
తలకాయ తెచ్చింది, తలకాయ తెచ్చింది మా డాడీ. తలకాయ తెస్తే తలకాయ కాళ్ళు తెచ్చిండు. ఇప్పుడు కోసి పెట్టిండు మా సిద్ధన్న ఇట్లా కోసి పెడితే ఇప్పుడు బ్రెయిన్ ఫ్రై వండితే మా మమ్మీ తింటే నాకు 500 ఇస్తా అంట.
అయితే మేము ఎప్పుడు
ఎట్లయినా తింటుంది, నేను అస్సలు తింటా, వామిటింగ్ వచ్చినా తింటా దాన్ని.
500 కోసం తింటుందట. ఉత్తప్ నేను ఎన్నిసార్లు మమ్మీ, ఉత్తప్ అయితే నేను ఎన్నిసార్లు పాతైనా
అస్సలు తినను. నేను కారం నూనె వేసుకుని తింటా, కడుపు మండినా కానీ తొక్కు వేసుకుని అన్న తింటా.
తిన్నానమాట. ఈరోజు 500 ఇస్తారా కన్నా తింటా అంటే అతను తింటా అంటే ఉమ్మా మస్తు హుషారు ఉంది.
తింటా
ఎన్నిసార్లు బతలాడినా నేనైతే. పూరితో బాగుంటుంది కాంబినేషన్, నాకు చాలా ఇష్టం. నేను పూరితో ఎక్కువ తింటా బ్రెయిన్ ఫ్రై.
తినను, నేను తినను, అస్సలే తినను.
ఎన్నోసార్లు బతలినా తినలేదు.
ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా, ఇప్పుడు తింటా.
500 ఇస్తే తిను మరి అదే అంటున్నా, ఇది తినాలి. హెడ్ కూడా తినమంట, అసలు తినది. ఆమెకు చికెన్ అయితే ఇష్టంగా తింటది, ఇక మటన్ అప్పుడప్పుడు తింటా అనుకో.
బ్రెయిన్ తింటా తప్ప, బ్రెయిన్ తింటా ఇప్పుడు నేను బ్రెయిన్ ఫ్రై.
ఈరోజు బ్రెయిన్ అట చూద్దాము. ఈరోజు బ్రెయిన్ ఫ్రై మా shraddha కోసం చేసి పెడితే.
Mummy mummy mummy
ఇప్పుడు వంట చేయలే, ఇంకేం స్టార్ట్ చేయలేదు. టైం అయితే 8 అవుతుంది. మేము ఇప్పుడే ఎప్పుడు వచ్చామంటే అక్కడికి ఊరికి పోయి వచ్చినాము, ఆరింటికి వచ్చినాం.
mummy mummy
నాన్నయ్య నన్ను వీడియో మాట్లాడి గిట్ల చేస్తాడు, నన్ను సతాయిస్తారు. చాలా మంది అనుకుంటుండొచ్చు వీడియోలు వీళ్ళు సులభంగా తీస్తారు, ఏం కష్టము అని కొంతమంది అనుకుంటారు. గిట్ల పిల్లలతోని mummy ఒక నిమిషం వెయిట్ వెయిట్, పిల్లలతోని ఇంత రిస్క్ చేసుకుని తీయాలి వీడియోలు అంటే ఉత్త మామూలు కాదు.
mummy mummy. అబ్బా నాకు 500, నాకు మీకు ఏదో ఉంది కానీ నాకు 500 ఎప్పుడు వస్తుందా అని ఉంది నాకైతే.
అమ్మ 500 ఎప్పుడు వస్తుందా అని ఉందా?
దానికోసం ఇప్పుడు తింటున్నావు తెలుసా నీకు?
చూస్తాను వీడియో తీస్తే ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చూస్తారు కాదు.
తీయ పక్క చూడు.
తినకపోతే, ఒకవేళ తినకపోతే
తినకపోతే
తినకపోతే నువ్వు గజ్జలు ఎప్పుడు పోయినా కేక్ అడగొద్దు, అదేంటిది ఎప్పుడు అడగొద్దు, కేకు ఐస్ క్రీమ్ రెండు.
బామ్మ తింటూనే ఉంటాను నేను. నా కేక్ అంటే తప్పనే తప్పను.
చూద్దాం ఛాలెంజ్. ఇప్పుడు shraddha అని మేము విసురుకుంటున్నాం ఛాలెంజ్ ఇది. వాళ్ళ డాడీకి ఏం తెలియదు, వచ్చినాక ఏమంటారు చూడాలన్నమాట. ఓకే ఉన్నదడ అదిగో కొట్టించడా పెట్టిన.
బ్రెయిన్ ఏదంటే చూపెడతా,
అవును నేను వండేటప్పుడు చూపిస్తే తీరా, అలా ఏర్పడదురా, అలా ఏర్పడదు. అలా కొట్టించుకొచ్చాను తలకాయ.
ఏర్పడినా ఏర్పడకపోయినా
ఇటు పడ్డది, ఇటు సైడ్ ఉంది బ్రెయిన్. నేను కెమెరా పెట్టి బ్రెయిన్ బ్రెయిన్ అటు సైడ్ అంటారు దాన్ని.
బ్రెయిన్
ఇదంతా తలకాయ కూర సైడ్కి వేసి ఇచ్చిన అనమాట. ఇటు సైడ్కి వేసి ఇచ్చిండు. దీన్ని వండాలి, ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసి. సేమ్ ఎగ్ మనం ఇట్లా పొడి పొడి చేస్తే ఎట్లుంటుంది కన్నా నీకు పొద్దున స్కూల్
అరే ఎల్లో ఎల్లో ఓ గట్లుంటుందా?
పొడి పొడి చేసినప్పుడు అన్నం పెట్టుకుని ఎట్లా తింటావు గట్లుంటుంది. ఆ టేస్ట్ ఏమో ఎల్లు తింటే టేస్ట్ ఎట్లుంటుంది, ఎల్లో ఎగ్గు లెక్కల గట్లే ఉంటుంది అంతే. ఇది చూడు ఒకసారి ఏం చేస్తున్నావు వాళ్ళను.
నేను ఎప్పుడు ముట్టుకోను కానీ ఇప్పుడు 500 గురించి అని ముట్టుకుంటున్నా ఇట్లా చూసి.
ఉంటుంది ఈ సైడ్.
ఇగో
మరి ఇప్పుడు ఏదో కనుక అయితే 500 కోసమా ఏం చేస్తారు?
ఇప్పుడు అంటున్నా
500
కొనుక్కుంటా, ఏమైనా కొనుక్కుంటున్నా, నాకు నచ్చింది.
ఏమనుకుంటుంది? సరే చూద్దాం ఇక. సై
క్లేలు పెడితే కొనుక్కుంటా.
అమీర్, ఇగో బంగమ్మ, ఇటు చూడు. హాయ్.
నేను మొత్తం చూపి
హాయ్ చూపిస్తా ఆగురా. తమ్ముడు హాయ్ చెప్తుంది, జరుగుతున్నా. తమ్ముడు వెళ్తురు వస్తలేదు సాక. అమీర్, అబ్బా లోబిడ్డ ఒకసారి. అమీర్, హాయ్ చెప్పవా అమీర్? సర్దును అట్లా చూడండి, మాట్లాడు. వాడు అది వస్తుంది, ఎలిఫెంట్ కగ్గు కగ్గు వస్తుంది. చూడనా, నాతో మాట్లాడినా ఒకసారి మాట్లాడు బిడ్డ. అమీర్, అమీర్ దాస్, ఏయ్ అమీర్, నేను గట్టి కొడతా చూడు, సప్పుడు ఏం చూడగలరు. అమీర్, ఏయ్, హాయ్ హా. మమ్మీ, మమ్మీ, ఏమొస్తుంది? ఎలిఫెంటా? ఎలిఫెంటా? ఎలిఫెంట్ వస్తుందా? ఎలిఫెంట్ వస్తుందారా?
నేను ఏ వీటి కోసం బిర్యానీ తింటున్నా చెప్పన్నా? 500 కోసం మళ్ళీ గజ్వేల్ పోయినప్పుడు ఏంటి ఇట్లా కిండర్ జాయ్ చాక్లెట్.
కింద ఏం కొన్నా నువ్వు గీ కొట్టుకున్నా.
కిండర్ జాయ్ కొనకపోతే సరే, కేక్ అట్లా కొనిస్తాడు మా డాడీ పోయినప్పుడు అడిగితే ఐస్ క్రీమ్ అట్లా కొనిస్తాడని నేను తింటా. ఇప్పుడు గిట్ట కొనకపోదని అన్నారు కదా.
ఐస్ క్రీమ్ ఏం లేదు, పోయినప్పుడు కదా ఐస్ క్రీమ్ కొనిస్తారు అంతే.
ఐస్ క్రీమ్ తప్ప.
ఫస్ట్ బ్రెయిన్ ఫ్రై తింటా, తింటే నువ్వు ఎట్లా చూసుకుందాం నీ సంగతి.
సరే. చూస్తా, నేను పక్కా తింటున్నా. వీటి కోసం అనేది తింటా, కేక్ కోసం తింటా ఇప్పుడు.
సరే, ఓకే, డన్. వండుతా ఇప్పుడు.
బాయ్. ఇప్పుడు వండుతుంది చూడు.
నువ్వు వాటర్ పెట్టి కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నా మమ్మీ.
ఎప్పుడైనా డాడీ ఫ్రై చేసినప్పుడు ఇట్లా వేపిస్తాను, నాకు తింటా.
సరే.
సరే అని చెప్పింది మమ్మీ.
వాళ్ళ కంటి పడతాడు చూడ్రి.
చూసి ఎప్పుడు నాకు నేను చూస్తాను.
ఎట్లా వేస్తాడు? ఉయ్యాల వచ్చిందని కొడుతున్నాడు.
వాని ఉయ్యాలట ఇది. అమితాస్ ఉయ్యాల.
నో, జరుగుతుంది జరుగుతుంది.
లేదు, బాటం లేదు నీకు. ఏయ్, ఎట్లా పట్టుకుంటున్నావు దాన్ని?
మంచిగా ఉంటుంది. ఏమైంది మరి? ఎట్ట తింటావురా? ఫస్ట్ బాయిల్ చేయాలి.
ఏయ్, చెట్.
ఇక అదైతే ఉడుకుతుంది ఆడ. అప్పులో ఏంటంటే ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు కోసుకుంటా, ఇట్లా ఫ్రై చేస్తా. ఎగ్గులకైనా ఫ్రై చేస్తా.
అదే అంటే గుద్దుదాన్ని.
మామీ, బానా, ఓ బానా వచ్చిందా? మమ్మీ, మమ్మీ, ఏం ఏం చూస్తాడు. మమ్మీకి సేవారా? మమ్మీకి సేవా? ఒక కిసియా, ఇంకో కిసియా, ఇంకో కిసియా, ఇంకొక ఇచ్చేయాలి. ఒక్కొక్క ఇచ్చేయాలి, ఇంకొక కిసి కూడా ఇవ్వాలి అను. ఇంకొక కిసి, ఇంకొక కిసి.
Hi friends, welcome to my channel.
వానికి టీ కావాలి. లో శ్రద్ధలు కూర్చోబెడదాం తమ్ముని ఇవ్వాలి. లో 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 లో.
ఇదైతే ఉడికింది కొంచెం. ఇట్లా ఎందుకంటే కొంచెం వాసన, నీచు వాసన పోనీకి, పచ్చి వాసన పోతే అలా రాదు స్మెల్ అని చెప్పి ఉడకబెట్టుడు. కొంచెం అట్లా ఫ్రై చేసాడు, కొంచెం అట్లా అంతే, బాగా కాదు కానీ కొంచెం వంపేస్తా పక్కన పెట్టేసి. నిన్న సమోసా చేసిన, వీడియో చూసిరో లేదో. సమోసా ఇంకా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన అనమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా మంచిగా వచ్చినాయి. దాని పోపు కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు దాంట్లోనే ఇక కడాయిలో ఏంటంటే కొంచెం నూనె పోసి బ్రెయిన్ ఫ్రై చేస్తున్నా. చిటపటలాడుతుంది. ఒక్క రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు కోసుకున్నాను నేనైతే. మావానికి ఆకలి అవుతుంది, తినబెట్టాలి. ఆగు ఆగు, ఎత్తుకుంటావు ఎత్తుకుంటావు. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసుకున్నా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే లేదు, ఉన్నదంతా చేసేస్తాను అనమాట. పసుపు వేసుకున్నా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇలానే కారపొడి ఇస్తున్నా, 1 టీ స్పూన్. కొంచెం వేద్దాం. అవి కొంచెం కారం కారం ఉంటాను తింటుందామని కొంచెం కారం కూడా ఎక్కువ అంతే. మమ్మీ, కొంచెం గరం మసాలా. గరం మసాలా వాడు పోసిండు తమ్ముడు. నేను ఒక దాంట్లో పోసి పెట్టుకున్నా, దాన్ని మొత్తం గుమ్మడి చేసిండు. ఇంకొంచెం వేస్తున్నా. ధనియాల పొడి కూడా ఉంది ఇలా. మొత్తం అనుకో హోల్ గరం మసాలా ఉంది అలా. సరిపడంత ఉప్పు. నేను ఉల్లిగడ్డ వేగేటప్పుడు కూడా ఏమీ లేదు, ఇక అన్నీ ఒకటేసారి ఫ్రై చేసుకుంటారు. అమ్మ అవుతున్నాడు, అన్ని కింద పడేస్తే అన్ని రచ్చ రచ్చ చేస్తారు ఇక. ఈ మా ఇల్లు ఏమో నీట్గా ఉండాలంటే ఎట్లుంటుంది? అట్లేం లేదు. ఇప్పుడు కానీ కర్రీ వండాక చూపిస్తా, అట్లుంటుంది చూడబుద్ధి కాదు, తినబుద్ధి కాదు ఫస్ట్ టైం కాబట్టి.
ఎగ్ కర్రీ వండుతున్నావా నువ్వు?
ఎగ్ స్మెల్ వస్తుందిరా వండేటప్పుడు కూడా. ఇళ్ళనే డైరెక్ట్ వేసుకోవచ్చు ఈ ఫ్రై అనేది. కానీ నేను కొంచెం వాటర్ పోస్తా, కొద్దిగా అంటే కొద్దిగా అన్ని. కొంచెం కారం కొంచెం బ్రెయిన్ పట్టాలి కాబట్టి. ఇంకో కారం కారం ఇష్టం కదరా, కొంచెం కారం కారం వేసి ఈ బ్రెయిన్ అనేది ఇలానే వేసేస్తున్నా. కొంచెం కట్ చేసేసుకుంటా దీంట్లోనే. లేకపోతే అలా వేసినా కట్ చేసి. వావ్, బ్రెయిన్ ఫ్రై. అమ్మయ్యా, ముక్కలు నీళ్ళ. అమ్మయ్యా, తమ్ముని చేతులు ఏమున్నానా? స్పైసీ కారం shraddha. ఆ డోర్ దీపు, డోర్ దీపు. ఇలా కొంచెం ఒక నిమిషం ఉడికిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కంటే కొంచెం మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుంటా. ఇక సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఇట్లా ఉడికించుకుంటా ఫస్ట్ అయితే. ఇప్పుడు మాడు కంకి తింటారు.
మెల్ల మాడిపోకుండా కలుపుకోవాలి ఇది. ఇలా మొత్తం బ్రెయిన్ ఉంది కదా, కప్పేసిన మొత్తం. మొత్తం బ్రెయిన్ ఫ్రై అయినాక చూపిస్తా, ఎందుకంటే ఏమో చిన్నోడు ఏడుస్తున్నా, అంత నుంచలేను కలిపేది ఏం లేదు. అంతే, సిమ్లో పెట్టుకుని కలుపుకుంటే ఒక 5-6 నిమిషాల నుంచి కూడా చాలా కారం పట్టుకోవాలి దానికి అంతే. ఏం రొట్టె వేస్తుంది? పిండే కదరా, క్లేతోనా? సరే. ఆహా. అయిపోయింది. ఇవి చిన్న చిన్న కట్ చేసిన, ఎందుకంటే ఎగ్ ఫ్రై లెక్క ఉంటుంది రా కన్నా. కొట్టు తినబెట్టు తమ్ముని కోళ్ళు తినబెడితే నీకు తిని నేను తినబెడితే నూనె మొత్తం సపరేట్ అయింది. నీళ్ళు ఏం మాత్రం లేవు చూడ్రి, నూనె మొత్తం సపరేట్ అయింది. కొంచెం దీనికి ఫ్రై కానీ అట్లా వేసిన సరిపోదు, కానీ మళ్ళీ కన్న తింటుందో తినదో కొంచెం అని భయం. ఇక చూద్దా, ఎగ్ లెక్కనే ఉంది. ఇక చూడు, ఎగ్గు నీకు పొడి పొడి చేసి పెట్టినా స్కూల్కి పోయినాడు. నువ్వు చూడు, ఎగ్గుది ఏంటిది? ఎగ్గు పొడి పొడి లెక్క లెక్క ఉంది. ఎట్లుంది? చూడు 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 చూడు.
బ్రెయిన్ లెక్కనే ఉంది నాకు.
ఎట్లుంది?
నాకు బ్రెయిన్ లెక్కనే ఉంది. చికెన్ మసాలా చికెన్ కర్రీ చేసినట్టు వాసన వస్తుంది. గుమగుమ కానీ తింటే
ఏంద్రా?
మా మమ్మీ ఛాలెంజ్లో గెలిస్తే, మా డాడీ మా మమ్మీ పెట్టుకున్న ఛాలెంజ్లో మా మమ్మీ గెలిస్తే మా మమ్మీ అంటే నాకు ఇచ్చింది ఒక 500.
ఇప్పుడు ఈ కూర వేసుకుని తింటిస్తా నీకు నేను 500, లేకపోతే ఇయ్యను.
చూడు.
నిజంగా ఇస్తావా? నిజంగా ఇస్తావా? అబద్ధం అబద్ధం అని అందుకే 500 ఆమెకు తీసి పెట్టిన.
ఆయన కాలుతుంది.
ఫైనల్గా బంద్ చేసిన. ఫస్ట్ కొంచెం ఇద్దాం, ఆమె ఏమంటుంది చూద్దాం. కొంచెం గ్రేవీ వేస్తే, ఎందుకంటే మళ్ళీ ఆమె తినపోతే వేస్ట్. కొంచెం ఇలా కూడా అదే ఉంది కానీ నువ్వు ఇప్పుడు ఇది తినాలి. నువ్వు ఇప్పుడు ఇది తింటే నీకు 500, లేదంటే 500 ఇయ్యను.
అది పెట్టిరా.
ఆ?
నాకు ఇంత ఆకలి అవుతుంది, కొంచెం అన్నం తీసే.
ఫస్ట్ నన్ను అడుగు, నాకు నేను తమ్ముని కూడా తినబెట్టాలి కన్నా, నాకు పని ఉంది. మా లొల్లి చూడు ఎట్లా చేస్తాడు. తినాలి ఇప్పుడు నువ్వు బిల్లా పుట్టాడు కదా, కూర్చో తిను.
ఇదే పెట్టాలి, నేను ఈ కాకరకాయ పెట్టినా తింటుంది నేను.
ఇది కూడా మంచిగా సూపర్ ఉంటుంది. నువ్వు చూడు, నీ ఒక ముద్ద కలిపి పెడుతుంది, నీకు ఒక ముద్ద నేను కలిపి పెడతా.
మంచిగా ఉంటే ఇంకింత కావాలి నాకు, నాకు ఇంకింత కావాలి, నాకు తెలియదు.
ఏంటిది మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటాయి దీక్ష అన్నది మంచిగా ఉంటే నాకు
కారం కారం అని చేసేద్దాం.
కారం కారమా? నాలుక మండిపోయి కింద పడితే.
కొంచెం పెద్దాం. 500, 500, 500.
దాని మీద ఒకటి ఉంది, దీని మీద ఒకటి ఉందా?
నువ్వు ఎగ్ లెక్క ఉంటుంది నాన్న, ఎగ్ వైట్ ఎల్లో ఎల్లో లెక్క ఉంటుంది. ఏ గిట్ల వస్తుంది ఓవరాక్షనా? ఉల్లిగడ్డ అది ఏం కాదు నా. ఎగ్గు ఎల్లో లెక్క ఉండదు, సేమ్ ఎల్లో. నువ్వు అన్నములో పెట్టుకుని తిన్నావా? అన్నములో ఎగ్గు ఎగ్ బిర్యానీ చేసి కలుపుకొని తిన్నావా ఎల్లో మొత్తము? ఆ.
వద్దు మమ్మీ, నాకు 500 ఏమొద్దు, వద్దు మమ్మీ.
ఓవరాక్షన్ చేసి చేద్దాం, మస్తు కొడతా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. నువ్వు అసలు నేను అది ఎగ్ అదే పెట్టలేదు, నేను బ్రెయినే పెట్టలేదు. బిల్డాపిస్తుంది shraddha పెద్ద. నేను ఎల్లో పెట్టలేదు. జై జై జై. వా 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 వా. ఇగో అక్క కన్ను తింటది.
కారం కారం ఉంది నాకు, కారం ఉంది.
నువ్వు కట్టుకో. నేను వేసిన, నేను అన్ని రెండు అన్ని సెపరేట్ వేసిన. నువ్వు కథలు
కారం ఉంది అనుకోవద్దని నీకు అర్థమైందా?
అంత సీన్లే నువ్వు చూస్తా అనుకుంటే తింటావు, ఒక్కోసారి తినవా? నాకు తెలియదు నీ గురించి. ఏంద్రా ఏమని తీస్తారు వీడియో తీస్తారు? ఏమ చెప్పొద్దా అలా వీడియోలో? ఏమని చెప్ప?
500 వచ్చింది.
500 వచ్చిందని చెప్పన్నా? ఉంచిందని చెప్పొద్దా?
వద్దు, చెప్పలేదు.
నువ్వు మరి అన్నం తింటే చెప్పా.
తింటా.
ఇందా ఏంట్రా అక్కడ కూర్చుంది. ఆగు.
వచ్చింది నాకు 500. నేను తిన్నా.
అబ్బా, నేను ఏం చేసినా చెప్తావు మీకు. 500 వచ్చింది కానీ ఎట్లా వచ్చిందంటే అట్లా కాదు. అయితే ఇది ఉత్తది ఇట్లా గడ్డ గడ్డ పెడితే నోరులో వస్తుందని చెప్పి చెప్తే నాకు నేను తిన్నా. కానీ ఎట్లా తింటుందంటే ఇది అనేది మొత్తం అన్నంలో కలిపితే తింటుంది అనమాట. ఇట్లా తింటలేదు.
అదే నాకు వద్దు.
ఇగో ఇది ఉంది కదా, ఇది మొత్తము గడగడ పెడతారు, నేను అన్నంలో కలుపుతున్నా. ఆగా కలుపుతా అవునా? ఈ అనే బ్రెయిన్ అనేది మొత్తం తూసురు తూసురు దీనికి అన్నం కలిపితే తింటుంది. ఇట్లా ఇట్లా తింటా, ఈ బుక్క తింటుంది ఇక. ఆ బిడ్డ అక్క కడ ఒక బుక్క పెడదాం పాంప.
నేను కలుపుకుంటా పో. తింటా పో ఇంకా.
కలుపుకుంటా తింటావా? ఆ బ్రెయిన్ కలిపింది తింటా. ఎల్లో కలుపుకున్నట్టే అంతే. ఎల్లో కలుపుకుని తిన్నాను.
నేను తప్ప కలుపుకొని తింటామా?
ఆ బ్రెయిన్ కూడా కలుపుకో, ఆ బ్రెయిన్ కూడా కలుపుకో, ఆ సూప్ కలుపుకుంటా, ఆ బ్రెయిన్ కలుపుకో. బ్రెయినే బ్రెయినే గంతే. ఏముందిరా నీ ఎల్లో ఎల్లో పసుపు పీస్ అంటావు నువ్వు, పసుపు పీస్ పసుపు పీస్ అంటావు.
కలుపుకుంటా. ఇగో ఇట్లా ఇది ఇది ఎల్లో అనుకో.
గంతే గంతే గంతే.
అంతే ఎల్లో ఇదే.
తినేసి తినేసి. ఇది మొత్తం తినాలి, ఉత్తు కాదు. ఇది ఉత్త సూప్ గిల్ల ఏం లేదు, అన్ని బ్రెయిన్లో నీరలు వేసేసిన. సరే, బ్రెయిన్ అది అదే.
ఏది?
అలా కలిపేసుకోరా.
నాకు విజయకుండా ముట్టకుండా
అదే. తినేసి తమ్ముడు తినబెడితే ఒకసారి తిని చూస్తాం. మన సబ్స్క్రైబర్స్ చూస్తారు నిన్ను.
మీ సబ్స్క్రైబర్స్.
మన సబ్స్క్రైబర్స్ అన్నారా? తిను తిను తిను. 500 కోసం ఇంత తన్నాడు. ఫస్ట్ తినలే, ఉంచేసింది రెండు బుక్కలు. తర్వాత
నాకు బ్రెయిన్ మొత్తం గడ్డలు గడ్డలు ఒకసారి ఇంత పెట్టింది. అంత పళ్ళల్లో ఇరికినట్టు ఉంది.
అనిపించింది.
అనిపించింది.
మెత్తగా.
చేసిన. లేకపోతే మంచిగా తింటు. ఇప్పుడు తింటలే నాకు ముక్క.
రెండు బుక్కలు ఏమో ఇట్లా ఆమెకు తెలియకుండా అలానే ఇట్లా మొత్తం స్మాష్ చేసి పెట్టిన. ఇలా పెట్టిన అంటే మంచిగా ఉందని చెప్పింది. ఇక అట్లా తింటుంది ఇక. అబ్బా గుడ్. ఎప్పుడు వండినా తినాలి ఇక. తలకాయ నీకు ఒక్కసారి చేసిన కీరే, నువ్వు ప్రతిసారి వండితే తింటా అంటే ఇస్తా 500.
సరే.
ఇవి ఎప్పుడు తినాలి అది.
నాకు మస్తు పెద్ద పైసలు కోట అయితే.
తిను తిను తిను, ఒక బుక్క పెట్టుకో చూస్తా. పెట్టుకో పెట్టుకో.
ఎల్లో అయితే గిట్ల వేస్తాను. ఇది ఎల్లో అనుకో.
ఎల్లో అనుకో. తిను, తినాలి. నువ్వు 500 తీసుకున్నట్టు కాదు. మామీ మామీ, ఇక టేస్ట్ నువ్వు కానట. పాలు ఇయ్యడు వానికి. పాలు ఇవ్వడం కోసం అటు పట్టుకొని పాలు తాగుతాడు. తిని తిని, నేను తిని పెడతాను.
ఆ బాగానే ఎన్నిసార్లు వేసుకున్నా అనుకున్నా.
సరే సరే, నడు, పట్టు పట్టు. నేను తమ్ముడు తిని పెడతా. టైం మస్తు టైం అవుతుంది.
అది నేను తింటా.
మరి తింటా పాప, తిను. తింటా అంటావు. బుద్ధ పెట్టుకో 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 తొందర, నాకు పని ఉంది, నేను తింటా. తీసి తీసి తమ్ముడు తినిపిస్తా. ఓకే, తిన్నది ఇక ఫైనల్ నీకే. నీ బర్త్డే రోజు కేక్ తెచ్చుకో, నీ బర్త్డే రోజు కేక్ తెచ్చుకో.
నాకు 20 రూపీస్ అంటే 500 ఇంకా.
20 20, 520.
అంటే?
520, 520, 520 రూపాయలు. ఓకే, తినేసి.
పోయినప్పుడు నేను డాడీ ఏమనొద్దు, నాకు కొడతా నేను.
నేను ఏమన్నా సరే.
డాడీ కూడా ఏమనొద్దాను.
సరే.
సందేశ వద్దు తప్ప. ఒక కేక్ పీస్ అన్న కొనుక్కుంటా. పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ ఉంది కదా, అది ఎంత కేక్.
సరే సరే. సరే, నేను తమ్ముడు తినిపిస్తాను.
అది ఎట్లయినా పైసలు వస్తాయి కదా నాకు. పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ కొనుక్కొని తినుకుంటా. దాని మమ్మీ ఏమని అన్నాను.
సరే సరే.
వాళ్ళ మమ్మీ అన్నప్పుడు నేను తింటా కదా, అప్పుడు మళ్ళీ నాకు 500 వస్తాయి. అందులో ఏమన్నా కొనుక్కోవచ్చు కదా.
అట్లా కాదు, ఉన్నప్పుడల్లా 500? ఇవి రేపు తింటే 500 ఇస్తాను అనమాట. హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్. మళ్ళీ వచ్చేసినాం. నైట్ అయితే కన్న తిన్నది, మేము తలకాయ కూర వండుకున్నాం, కొంచెం తిన్నాము. ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే మస్తు లేట్ అయింది, టూ మచ్ లేటు. 11 అయింది అనమాట కర్రీ అయ్యేసరికి. 11, 10 నుంచి 11 వరకు గంట సేపు ఉడికింది, అంత టైం పట్టింది. ఇక అందుకని నైట్ వీడియో కూడా తీయలేదు, వండింది కూడా. ఇదైతే మార్నింగ్ చూపిద్దామని చెప్పి కొంచెం వీడియో అయితే మళ్ళీ స్టార్ట్ చేసిన. ఒకటి ఏదో ప్రయోగం చేద్దామంటే ఏదో అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఏంటిదంటే చూపిస్తా.
ఇదిగో దోశ కనిపిస్తుంది కదా, ఇది ఏంటంటే పెసరట్టు. మొలకెత్తిన గింజలతో నేను ఇంతకుముందు కూడా పోసిన, అయితే అట్లే వస్తుంది కావచ్చు అని చెప్పి మిక్సీ అయితే పట్టిన మొలకెత్తిన గింజలు. ఇంతకుముందు అయితే ఓన్లీ మొలకెత్తిన గింజలు కొన్ని బియ్యం నానబెట్టి చేసిన. కానీ ఈసారి ఏంటంటే అది అన్నం వేస్తే మంచిగా వస్తుంది కావచ్చు, దోశ ఇంకా మెత్తగా మంచిగా ఉంటుంది కావచ్చు అని చెప్పి అయితే నేను ఏంటంటే అన్నం వేసి పట్టిన మిక్సీ. ఖతం, దాని మెత్తగా అయింది. ఆ దోశనే వస్తలేదు వేస్ట్గా. నేను ఉత్త పెసర్లు పట్టినా దోశ వచ్చేది మేబీ, లేదంటే అలా కొంచెం గోధుమ పిండి కలిపిన అయిపోయేదాన్ని. కానీ నేను అన్నం వేస్తే మంచిగా వస్తుంది కావచ్చు, మన మామూలు దోశలో కలిపినట్టు కలిపిన వేస్ట్ అయిపోయి రానే రాలేదు, మొత్తం మెత్తగా ఉంది. అసలు మాడిపోయింది. అయినా వెనక సైడ్ కాలే, అంటే ఇట్లా మెత్తగా ఉంది, వస్తలేదు. ఈడికే స్టాప్ చేసేసిన. ఇప్పుడైతే రైస్ పెట్టిన, రైస్ అవుతుంది. ఇదేమో తలకాయ కూర, కొంచెం గరం పెడుతున్నా. ఇవి అవి ఇంతకుముందు మొలకెత్తిన గింజలు అనమాట. ఇసొంటివి పట్టిన మా వచ్చినాయి దోశలుగా. నేనేం చేసిన అంటే కొంచెం రైస్ వేసి పట్టిన, ఇట్లా వచ్చింది పిండి. ఈ పిండి దోశలు వస్తలేదు. ఇలా ఏం చేయను నాకు అర్థమవుతలేదు. బియ్యం పిండి అయినా వేయాలి, లేదంటే కొన్ని బియ్యం అని నానబెట్టి మిక్సీ పట్టి దీనిలో పోస్తే వస్తాయి కావచ్చు. చూడాలి ఇక మొత్తానికి. ఇవేం లేదు. కొంచెం గరం పెడుతుంది కర్రీ ఇది. దగ్గరికి కొన్ని సూప్ ఏమి ఎక్కువ పెట్టలేదు, ఎందుకంటే మేము ఉన్నదే ఇద్దరం, మళ్ళీ కూర వండాలి కాబట్టి ఎక్కువ ఏం సూప్ ఏం పెట్టలేదు. కొంచెం బొక్క పూల్ బొక్క. ఉడకలు పోయిందా ఉంది అసలు, ఉడకబెట్టి ఉడుకు. అన్నం ఒకసారి కలుపు. తూకపేక తూకపేక తూకపేక. వైట్ రైసే. అసలు ఆ దోశలు ఎందుకంటే పోటీ పెట్టుకుందామని చెప్పి మామూలుగా రైస్లో మా రైస్లైనా లేదంటే రాయి సంగటిలైనా తినొచ్చు, ఏంటిది తలకాయ కూర. కానీ దోశలలో వెరైటీ ఉంటే తిందామని చెప్పి దోశలు వద్దాం అనుకున్నా తిండి పోటీ కోసము, కానీ కాలేదు. కాబట్టి మళ్ళీ అన్నం వండుతున్నా. ఇప్పుడు అన్నము ఏంటిది తలకాయ కూర తిండి పోటీ చేయాలి వీడియో. ఇప్పుడు అన్నిటిలో బాగానే గెలుస్తుంది ఈసారి నేను గెలుద్దాం అనుకుంటున్నా. సో గెలుస్తానా బాగా గెలుస్తానా అని. చిన్నోడు తిండి మంచిగా హాయిగా వండుకోండు. అబ్బా నిన్న ఆడ యాస్ట్ ఇప్పించిండు, నిన్న ఊరికి దగ్గర ఊరికి అని చెప్పాను కదా, యాస్ట్ ఇప్పించిండు. ఇక నైట్ కూడా వస్తాక వండుకోలేదు. పొద్దున మళ్ళీ 5ంటికి లేచిండు. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 11 10 అవుతుంది. ఇప్పుడే వండాడు. ఉత్తప అయితే 12, 1 దాకా వండాడు. ఈరోజు పొద్దున్న లేచిండు కాబట్టి ఇప్పుడు వండాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇది ఒక చిన్న వీడియో ఇంతే. వీడియో నచ్చిందే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ ఇట్టే చూస్తుండండి. బాయ్.